Siddipet జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలోని ఆర్యవైశ్య భవనంలో ఆదివారం ఉగాది పండగను పురస్కరించుకుని ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నంద బాలశర్మ నేతృత్వంలో పంచాంగ శ్రవణం నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్మాణంలో ఉన్న శ్రీ కమలం వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం వద్ద భారీ కాషాయ జెండాను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి మాట్లాడుతూ అందరికీ శ్రీ విశ్వావసునామ ఉగాది సంవత్సర శుభాకాంక్షలు తెలిపి రాబోయే నూతన సంవత్సరంలో అందరూ బాగుండాలని కోరుకుంటూ పంచాంగ శ్రవణ కార్యక్రమం విజయవంతం చేయటానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఆర్యవైశ్య నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
దోషం పాపం అది మనము అన్ని అనుభవించుకుంటూ పోతున్నాం. దయచేసి ఆదివారం విశేషమైనటువంటిది. ఈనాటి నుండి మీరందరూ కూడా ఆదివారం నాడు క్షౌరం చేసుకోవడం కానీ, ఇతరత్ర వేరే వేరే పనులు చేయడం కానీ ఇవేమీ చేయకుండా పవిత్రంగా ఉండండి. ఈ సంవత్సరం రాజు సూర్యనారాయణమూర్తి ఆయన యొక్క అనుగ్రహం ఉంటే మనకు ఆరోగ్యం ఉంటుంది, బలం ఉంటుంది, భాగ్యం ఉంటుంది, అన్ని రకాలైనటువంటి యోగాలు ఉంటాయి. సూర్యుడు నవగ్రహాలకు అధిపతి. నవగ్రహాలలో సూర్యుడు మొదటివాడు. సూర్యాదిత్యేన సంప్రాప్తే సూర్య పూజనిత్యకారజే సూర్యధ్యానం ప్రవక్ష్యామి రోగ పీడోపశాంతయే. సూర్యనారాయణమూర్తి రోగాలను ఓడగొడతాడు. మీకు వీలైతే రోజు ఆదిత్య హృదయం పారాయణ చేయండి. ఆదిత్య హృదయం.
అలాగే మనకు మూడు కోట్ల రూపాయలను మంజూరు చేసినటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి, హరీష్ రావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మీ అందరి సహాయ సహకారాలతో మనమందరం కూడా ఐక్యంగా ఉంటూ గజ్వేల్ పట్టణంలో ఆర్యవైశ్య మహాసభ, ఐవీఎఫ్, వాసవి క్లబ్, వనితా క్లబ్, వాసవి యువజన సంఘం అందరి ఐక్యమత్యంతో మనం ముందుకు పోతున్నాం. ఈ భవనం ఈరోజే ఈ విద్యుత్ కాంతులతో మనందరి సమక్షంలో మనం ప్రారంభిస్తున్నాం. అక్కడ.
అందరికీ ముందుగా ఉదా ఉగాది శుభాకాంక్షలు. విశ్వావసునామ సంవత్సరం, ఈ సంవత్సరం అందరికీ చాలా బాగుండాలని ఆ వాసవి మాతను, ఆ దేవదేవులను కోరుతున్నాను. ఈ రోజు ఉగాది సందర్భంగా ఇక్కడ వాసవి కళ్యాణ మండపంలో మా మేము వైశ్యులమందరం కలిసి పెద్ద ఎత్తున ఉగాది ప్రోగ్రాం చేసుకున్నాము. పంచాంగ మా పంతులు గారు చాలా బాగా చెప్పారు. ఈ సంవత్సరం అందరికీ బాగుండాలని కోరుకుంటున్నాను. బాగానే ఉందని చెప్పారు. పెద్ద పెద్ద ఎత్తున పురుషులు, మహిళలు అందరూ కుటుంబ సమేతంగా ఇక్కడికి విచ్చేశారు. మేము చాలా ఆనందంగా సెలబ్రేషన్స్ చేసుకున్నాము. జై వాసవి, జై జై వాసవి.